లేదు. ఆ ప్రతి నెల వెళ్తారు, న్యాయ బ్రాహ్మణుడు బడ్డీకి వెళ్తాడు, ఆ బడ్డీలో కూర్చుంటాడు. ఇక రాష్ట్రంలో ఉన్న న్యాయ బ్రాహ్మణులందరికీ న్యాయం జరిగిపోయినట్టే. మొన్న మన సోదరుడు చెప్పులు కుట్టుకునే ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడిక్కడే దేవీపట్నం ఏదో కొవ్వూరు దగ్గర తాళ్లపూడి తాళ్లపూడి మండలం.
కొవ్వూరు, మలకపల్లి.
ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని కారులో తిప్పేశాడు. ఇంకా ఆయన న్యాయం జరిగిపోయింది. ఆయనకి ఐదు వందల రూపాయలు ఇచ్చి చెప్పులు కొన్నాడు. ఆయన వందల ముప్పై రూపాయలు మత్స్యకారుల దగ్గరికి వెళ్ళాడు. ఎవరో ఉంటారు, మూడు పెట్టడమే మత్స్యకారులు. ఇక రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ మంచి జరిగిపోయినట్టే. మొన్న భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వెళ్ళాడు, ఇద్దరే ఉన్నారండి. ఇక వాళ్ళకి మేలు జరిగిపోయినట్టే. ఆ సహనా పెళ్ళి సినిమా ఉంది, ఆ కోడిని అలవాటు పెట్టుకుంటూ ఉత్తరం తినేస్తూ ఉంటాడు. ఇక మనకి ఆ చంద్రబాబు నాయుడు మన బడ్డీ కొట్లో న్యాయ బ్రాహ్మణ కుర్చీలో కూర్చున్నాడు. ఇక రాష్ట్రానికి మేలు జరిగిపోయింది అనుకోవాలి. ఇదేనా పరిపాలన? నేను ఎలక్షన్ ముందు మీ అందరికీ చెప్పేవాడు, బీహార్ కన్నా అట్టడుకు వెళ్ళిపోయాం మనం. అది చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించే పని. కానీ సంపద సృష్టించారయ్యా. ప్రతి మంగళవారం వస్తే ఒక
పదివేల కోట్లు.
ఆస్తిని తాకట్టు పెట్టేస్తున్నాడు. ఒక్కో ఆస్తి ఒక్కో మంగళవారం. అలాగే నూట డెబ్బై ఆరు కోట్లు అప్పు చేశాడు. ఇప్పుడు నూట డెబ్బై ఆరు కోట్లు అప్పు చేసి ఏం చేశాడో మాత్రం తెలియదు. ఆమా సారీ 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 లక్ష డెబ్బై ఆరు. మరి ఏం చేస్తా, ఆడి దెబ్బకు నా పొర కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది. మన వాళ్ళందరూ బయట కూర్చొని చెప్తున్నారు ఇప్పుడు, ఏమండి తొంభై ఎనిమిది ఉందండి, తొంభై తొమ్మిది ఉందండి, ఆ ఈవీఎంలో అంత ఉందని ఇప్పుడు ఇప్పుడు గుర్తు చేసుకున్నాడు, మాకు అప్పుడు మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నాడు. ఈ రాధాకృష్ణ నాకు డెబ్బై రెండు వేలు వచ్చేసింది అన్నాడు. ఈవీఎంలో ముప్పై ఐదు వేలు ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చి పడియో ఓట్లు ప్రతి ఒక్కరికి పడి అవన్నీ తీరుతున్నారు. ఎవరికి సమాధానం చెప్తలేదు. ఇలా దొంగతనంగా గెలిచిన వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మోసం జరిగింది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు అంత అన్యాయం చేయలేదు, వీళ్ళకి మళ్ళీ మోసం చేయలేదు, వీళ్ళకి మళ్ళీ ఎన్నుపోటు పొడవలేదు, వీళ్ళకి మళ్ళీ అబద్ధాలు చెప్పలేదు. మనం ప్రతిదీ కూడా చెప్పంది చెప్పింది కూడా చేసి చూపించాం. ఒక జగన్మోహన్ రెడ్డి సీనియర్ లీడరు, మరి నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ అనే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, అందరికీ చేయండి అన్నాడు.
పార్టీలకు అతీతంగా చేయండి అన్నాడు. ఈయనంటాడు వైఎస్ఆర్ మోహన్ రెడ్డి గారు మా అందరికీ పెట్టాడు, నువ్వు దోసుకుంటున్నావు అంతే తేడా. జిఎస్టీ తేడా ఎందుకో తెలుసా? ఈ వ్యాపారస్తులందరూ కూడా ఏమనేవారో తెలుసా? మనం జిఎస్టీ కడుతున్నాం, మనం పన్నులు కడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళకి పనిచేస్తాడా? ఏమన్నాడు? పేదోళ్ళకి పనిచేస్తాడా అని. ఇప్పుడు ఏం చేశాడు? బాగా ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు సైడ్ అయిపోతున్నాయి. అవి ఎక్కడికి వెళ్తాయి? సింగపూర్ వెళ్తాయి, దుబాయ్ వెళ్తాయి, ఎక్కడికో పోతాయి. అంతకుముందు ఏం చేశాడు? ప్రజలు కొడితే ప్రజలు వ్యాపారస్తులు కొనుక్కుని అటు వ్యాపారస్తులు బాగున్నారు, ప్రజలు బాగున్నారు, మన ప్రభుత్వం బాగుంది. ఇవాళ బాగుందా? ఇవాళ బాగుందా అని అడుగుతున్నాను. తణుకులో షాపులన్నీ కూడా టొయిలెట్ బోర్డులు అయిపోతున్నాయి, టొయిలెట్ బోర్డులు అయిపోతున్నాయి. అంతకుముందు ఒక్క షాప్ ఖాళీ అయితే వంద మందితో రికమెండేషన్ చేయించుకునేవారు. ఇవాళ వ్యాపారాలు లేక షాపులన్నీ కూడా ఖాళీ అయిపోయే పరిస్థితికి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇట్లాంటి దుర్మార్గమైన పాలన నడుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఇంత మోసపూరితంగా మనం గడప గడప తిరుగుతూ ఉంటే ఈ తణుకులో మీ ఓటీపీ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు బాండ్ ఇస్తున్నారు, మీకు సంవత్సరానికి లక్ష నాలుగు వేలు వస్తాయి, ఐదు సంవత్సరాల్లో లక్ష ఐదు లక్షల ఇరవై వేలు. ఏ రాధాకృష్ణ వెళ్తున్నారు ఇచ్చారు కదా మీరు, ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి ప్రతి ఇంటికి మీరు బాండ్లు ఇచ్చారు. ఆ బాండ్లు చూపించబోయే బాబు ఒకసారి. ఆ బాండ్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే మేము
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే నేను, మేము
మన మన రాష్ట్ర మన రాష్ట్ర సమీక్షత్వంపై సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని
సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని
నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము ప్రమాణం చేస్తున్నాము.
త్రికరణ శుద్ధితో త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక
అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తులోని భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను
మేమిద్దరం భవిష్యత్తులోని భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను
అమలుపరచడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో
అమలుపరచడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇది ఆయన ఇచ్చిన బాండ్ సార్. ఇది
ఇది ఇచ్చిన ఆయన బాండ్ నేను భూతానంగా చూపించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో రేపు పొద్దున్న జగన్ జగన్ వచ్చారంటే తాకట్టు పెట్టేస్తారు మీ ఆస్తుల్ని అని అబద్ధాలు చెప్పి మళ్ళీ అదే కొనసాగిస్తున్నారు.
కింద
ఇప్పుడు అమరావతిలో సీన్ రివర్స్ అయింది తెలుసా మీకు? అమరావతిలో ఇప్పుడు బాగా పాదయాత్ర చేసిన వాళ్ళకి అందరికీ ఖాళీలు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ముప్పై ఐదు వేలు నలభై వేలు ఎకరాలు తీసుకుని వీళ్ళకి ఒక గజం కూడా భూమి ఇవ్వకుండా ఈయన భూములు మాత్రం తాకట్టు పెట్టేస్తున్నాడు. మళ్ళీ ఇంకో నలభై వేల ఎకరాలు కావాలన్నాడు. గో బ్యాక్, బయటకు పొండని చెప్పి చిచ్చి అని కాంట్రిచ్చి పోస్తాడు నిన్న అక్కడ. ఏం చేస్తారని తెలుసా? నారాయణరావు గారు అంటున్నారు, నారాయణ గారు ఈ ఆస్తిని, ఈ గజాలని బ్యాంకులో తాకట్టు పెట్టేస్తాం మేము, తాకట్టు పెట్టి పెరిగిన తర్వాత అమ్మేసేసి అప్పు కట్టేస్తారంట. ఎవడాస్తుంది? మీ ఆస్త. వాళ్ళ ఆస్తి తీసుకుంటారంట ల్యాండ్ పూలింగ్లో. వాళ్ళకు వచ్చే గజామని ఎప్పుడో ఇస్తారంట. ఇవి వాళ్ళు చేసే పని ఇది. ఇక నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు వస్తే ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీ. చీ అమ్మ, చిన్న ఉద్యోగస్తులు కూడా మొత్తం కలెక్షన్ కింగులు అయిపోయారు ఇక్కడ.
ఉన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కారుమూరి నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశాం అనే వివరాలను మీకు తెలియజేయడం జరిగింది. మరి ఎన్నికలయ్యి ఒక సంవత్సరం కాలం అయ్యింది. సంవత్సరం దాటి మనమంతా కూడా ఎందుకు ఓడిపోయాం, ఎలా ఓడిపోయామో తెలియక మొత్తం అందరూ కూడా ఒక నైరాశ్యంలో ఉన్నాం. కానీ సంవత్సర కాలం పూర్తయిన తర్వాత కూటమి ప్రభుత్వం యొక్క మోసాలను గమనించి ప్రజలంతా కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారని గమనించిన తర్వాత మనం ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా మరి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా ఎంతో ఉత్సాహంగా ప్రతి కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేయడం చూస్తుంటే, ఇందాకే కారుమూరి నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ పాపాన్ని కూడా ఎక్కువ రోజులు మోయలేక ఎన్నికలు కూడా త్వరలోనే వస్తున్నాయి. మరి మనమందరం కూడా గతంలో లాగా ప్రజలంతా మోసపోకుండా ప్రజల్ని కొద్దిగా మెలకువ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాక డిస్ప్లేలో చూపించినట్టుగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏ భవిష్యత్తు లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్రంలోని చిన్న పిల్లలకి విద్యా దీవెన కానీ ఫీజు రీయింబర్స్మెంట్ రకాలు సూపర్ సిక్స్ అని చెప్పి మరి అంత బాండ్ల రూపంలో ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడిచినా కూడా మరి ఆ వాగ్దానాలు ఏమని, ఆ బాండ్లకి ఏ సమాధానం చెప్తారనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గతంలో మనం ఇంటింటికి గడప గడపకు కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు మనం కూడా ఆధారాల పూర్వకంగా ఎన్ని పథకాలు ఏ స్కీమ్ ద్వారా ఎంత డబ్బు ఒక కుటుంబానికి వచ్చింది అన్నది మనం వారికి చూపించి ఇంత డబ్బు అందిందమ్మా అని అడిగి మనం నిజాయితీగా చెప్పిన పరిస్థితులు చూసాం.